అసలు మనకి ఫార్మింగ్ చేయాలని అంటే ఫార్మింగ్కి అసలు ఇవన్నీ అవసరమా? ఇవి నిజంగా అవసరమా? మొత్తం స్టాల్ ఫీడింగ్ చేస్తున్నటువంటి రైతులు అసలు స్టాల్ ఫీడింగ్లో ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారు? దీన్ని స్టాల్ ఫీడింగ్ చేసేవాళ్ళు ఎవరైనా అసలు చెయ్యాలనే ఉద్దేశం ఉంటే అసలు దీనికోసం ఎవరైనా మామూలుగా ఎవరైనా అవగాహన చేసుకున్నారా ఎప్పుడైనా? ఫార్మింగ్ పెట్టడం చాలా ఈజీ అండి. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఫార్మింగ్ పెట్టేయచ్చు, అది పెద్ద సమస్య కాదు. కానీ పెట్టిన తర్వాత మనం దాన్ని హ్యాండిల్ చేయలేక దాంట్లో వన్ రూపీ టూ రూపీ కాదండి, లక్షల్లో నష్టపోతున్నారు రైతులు. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది? దీన్ని ఎప్పుడైనా ఎవరైనా దీనికోసం ఆలోచించారా? ఫార్మింగ్ పెట్టడం ఏముందండి, డబ్బులు ఉన్నాయి, ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షలు పెట్టేయచ్చు.